అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మాఘ పౌర్ణమికి సంబంధించి పూజా విధానం, అలాగే మాఘ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత, ఈరోజు పాటించవలసినటువంటి నియమాల గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఈ మాఘ పౌర్ణమి ఎంతో విశిష్టత ఉంది. ఈ పవిత్రమైనటువంటి రోజున శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తారు. ఈసారి మాఘ పౌర్ణమి రోజున రవిపుష్యయోగంతో పాటు ఇంకా ఎన్నో శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగంలో రాముడు కూడా జన్మించారని, అందుకే నక్షత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెప్తున్నారు. ఈ మాఘమాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున మాఘ పౌర్ణమి అని పిలుస్తారు. దీన్నే మాఘి పౌర్ణమి లేదా మహామాఘి అనే పేర్లతో కూడా మనం పిలుస్తాము. మాఘ పౌర్ణమికి శివుడికి మరియు విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈ కారణంగా దేశవ్యాప్తంగా ఈ రోజుకు ప్రత్యేక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. పండితుల వివరాల ప్రకారం మాఘ పౌర్ణమి నాడు పవిత్ర నదుల్లో స్నానం చేయడం ఎంతో శుభకరం. పురాణాల ప్రకారం మాఘ పౌర్ణమి రోజున దేవతలు కూడా భూలోకానికి వచ్చి నదుల్లో స్నానం చేస్తారని విశ్వాసం ప్రజల్లో ఉంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున 2026 సంవత్సరంలో ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం నాడు వస్తుంది. మాఘ పౌర్ణమి తేదీ ఫిబ్రవరి 1 తేదీ ఉదయం 5:53 ప్రారంభమయ్యి ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం తెల్లవారుజామున 3:39 ముగుస్తుంది. ఉదయతిథి ఆధారంగా ఈ పండుగను ఫిబ్రవరి 1వ తేదీనే జరుపుకుంటాము. మాఘ పౌర్ణమి రోజున గంగా నదిలో స్నానం చేసి దానం చేయటం వల్ల జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే దృష్టి ప్రభావం తగ్గుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. నదీ స్నానం చేయలేని వారు కనీసం మీరు స్నానం చేసే నీళ్లల్లో పసుపు కలుపుకొని అయినా స్నానం చేసినా చాలా మంచిది. స్నానం అనంతరం సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించి నవగ్రహాలకు సంబంధించి ఆలయాన్ని సందర్శించుకుని ప్రత్యేకంగా గురుగ్రహానికి ప్రార్థన చేసుకుంటే మంచిది. ఆలయాన్ని సందర్శించుకోలేని వారు ఇంట్లోని ఈశాన్య దిశలో శుభ్రమైనటువంటి ప్రదేశంలో పీటని ఏర్పాటు చేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేసి ఇంటినంతా శుభ్రం చేసుకుని గడపకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముందుగా గడప పూజ చేసుకుని తరువాత ఇంట్లోకి వచ్చి ఈశాన్యంలో పీటని ఏర్పాటు చేసుకుని అక్కడ ఆ పీఠం మీద ఒక బ్లౌజ్ పీస్ పరిచి బియ్యం పిండితో ముగ్గు పెట్టి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మాఘ పౌర్ణమి అంటే పార్వతీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున భక్తి శ్రద్ధతో గౌరీదేవికి పూజ చేసి అలాగే అమ్మవారిని కొలిచినట్లయితే మన జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అందుకే ఈరోజు గౌరమ్మకి, పసుపు గౌరమ్మకి కనుక మీరు పూజ చేసి ఆ పసుపు గౌరమ్మని కనుక మీరు భక్తి శ్రద్ధతో తమలపాకులతో హారతి ఇచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా అనుకున్న కోరిక అనుకున్నట్లు నెరవేరుతుంది.
పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. అలాగే పెళ్ళైన వారు భార్యాభర్తలిద్దరూ కూడా సఖ్యతతో ఉంటారు. వారి మాట ఒకటయ్యి జీవితంలో ముందుకు సాగుతారు. అంతేకాకుండా వారిద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకుండా జీవితాంతం హాయిగా ఉంటారు. ఒక ప్లేట్లో తమలపాకులు తీసుకుని ఒక 7 లేదంటే 9 తమలపాకులను తీసుకుని ఈ తమలపాకుల్ని ప్లేట్లో పరిచి మీరు నేతి దీపాన్ని మధ్యలో పెట్టి ఈ హారతిని అమ్మవారికి చూపించినట్లయితే, భార్యాభర్తలిద్దరూ కూడా అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి హారతి ఇచ్చినట్లయితే తమ జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఎంతటి బాధైనా కూడా, ఎంత సమస్య అయినా కూడా తప్పకుండా తీరుతుంది. తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి మార్పులు చూస్తారు. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. ఈ జీవితంలో ఎన్ని సమస్యలున్నా అవన్నీ కూడా వెంటనే పరిష్కారం అవ్వాలి అంటే పౌర్ణమి రోజున నువ్వులను దానం చేయండి. మరీ ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు ఖచ్చితంగా నువ్వులను తింటే చాలా మంచిది. అలాగే మాఘ పౌర్ణమి రోజున నువ్వులను తింటే తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది. ఆరోగ్యంగా కూడా చాలా మంచిది. మాఘ పౌర్ణమి రోజున తులసమ్మకి పూజ చేసి, అంటే తులసమ్మ దగ్గర నేతి దీపం వెలిగించుకుని 5 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి ఎంతో కటాక్షిస్తుంది. మీ ఇంటి పైన కనక వర్షం కురిపిస్తుంది. మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే అపారమైనటువంటి సంపద లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదం కలిగి ధనవంతులవుతారు. ఈ శక్తివంతమైనటువంటి మాఘ పౌర్ణమి రోజున పార్వతీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైనటువంటి పౌర్ణమి రోజున తమలపాకు మీద పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి బొట్టు పెట్టి గౌరీదేవి ముందు ఒక దీపం వెలిగించి శ్రీ గౌరీదేవి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకున్నా చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజున ఈ విధంగా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి డబ్బు పరంగా ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి సంపద మనకి లభిస్తుంది. మాఘ పౌర్ణమి రోజున పెళ్లి కావలసిన అమ్మాయిలు ఈ మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయండి. గౌరీదేవి ఆశీర్వాదంతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి 2 పసుపు కొమ్ములు తీసుకుని మీ ఇంటి ఈశాన్యం మూల పెడితే పౌర్ణమి రోజున ఇలా చేస్తే మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయని మన శాస్త్రం చెప్తోంది. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంతైతే ప్రాముఖ్యత ఉంటుందో అలాగే మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానం ఆచరించినా కూడా అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి మాఘ పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. నదుల్లో స్నానం చేయటం కుదరని వారు ఇంట్లో స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి స్నానం చేసుకోవచ్చు. అలాగే మాఘ పౌర్ణమికి శివకేశవులిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. మీరు కనుక కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగించలేదు అంటే గనుక మాఘమాసంలో ఈ మాఘ పౌర్ణమి రోజున బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురికి నారికేల దీపాన్ని వెలిగించినా చాలా మంచిది.
మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఇంటి మురికిగా ఉంచకూడదు. ఏలినాటి శని దోషాలు, అష్టమ శని కుజ దోషాలు, అలాగే మీ జాతకంలో ఏ దోషాలున్నా సరే ఈ మాఘ పౌర్ణమి రోజున నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి గురుగ్రహానికి నమస్కారం తెలియచేసుకుని పసుపు రంగు వస్త్రాలను ధరించండి. అలాగే పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయటం ద్వారా జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పౌర్ణమి రోజున చంద్రునికి పూజ చేయటం ద్వారా కూడా ఎలాంటి దోషాలు లేకుండా చక్కగా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధతో చంద్రుడికి అర్ఘ్యాన్ని సమర్పించి సాయంకాలం వేళ వెన్నెలలు చంద్రుడికి దీపారాధన చేస్తారో అలాంటి వారికి సకల పాపాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి తమ్ముడు అయినటువంటి చంద్రుణ్ణి కూడా ఈ రోజు కొలవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కుటుంబానికి ఉంటుంది. అలాగే ఇంటిల్లిపాది కూడా చంద్రుణ్ణి దర్శించుకొని ఈ వెన్నెలలో మీరు వెన్నెల పారాయణం కూడా చేయవచ్చు ఈరోజు. ఈ మాఘ పౌర్ణమి రోజున చంద్రుడి కిరణాలతో ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి చంద్రుడికి పాలని నివేదించి చక్కగా వెన్నెలలో కూర్చుని అమ్మవారి యొక్క లలితా సహస్రనామాన్ని 9 సార్లు పఠించాలి. దీన్ని మనం వెన్నెల పారాయణం అని అంటాము. ఎవరైతే భక్తి శ్రద్ధతో వెన్నెల పారాయణం చేస్తారో అలాంటి వారికి జ్ఞానం కలుగుతుంది. ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఒకరికి మనం భోజనం పెట్టే స్థాయికి ఎదగగలుగుతాము. మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. సాయంత్రం వేళ పూజ అనేది చేసుకుని మీరు తెల్లవారుజామున ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం వేళ పూజ చేసుకుని అమ్మవారికి క్షీరదీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. క్షీరదీపం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి దీపం అండి. ఈ క్షీరదీపాన్ని మీరు తప్పకుండా అమ్మవారి ముందు వెలిగించడానికి ప్రయత్నించండి. ఒక పాత్రను తీసుకొని అందులో సగం వరకు ఆవు పాలు, సగం వరకు ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనెను కానీ వేసి తమలపాకుని బేస్గా చేసుకుని దీపాన్ని వెలిగించుకోవాలి. లేదంటే ఈ ఒక కుందెని తీసుకుని కుందె కొంచెం ఆవు పాలు, కొంచెం ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనెను వేసి ఒత్తులు వేసి ఇలా కూడా మీరు దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా క్షీరదీపాన్ని వెలిగించుకోవటం వల్ల అమ్మవారి యొక్క ఆశీర్వాదం మన మీద, మన కుటుంబం మీద ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి.